నమస్తే, welcome to Y news. రాష్ట్ర urban finance and infrastructure corporation chairman Anakapalli మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ అనకాపల్లి మండలంలో పర్యటించారు. అనకాపల్లి మండలం బౌలువాడ గ్రామంలో ఆయన ఉమ్మడి విశాఖ జిల్లా డీసీఎంఎస్ చైర్మన్ కోట్ని బాలాజీతో కలిసి వచ్చిన పీలా గోవింద సత్యనారాయణ జాతిపిత మహాత్మా గాంధీ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాల వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా ఆయన గ్రామానికి చెందిన ఇటీవల ప్రమాదవశాత్తు మరణించిన టీడీపీ కార్యకర్త గొల్లివెల్లి అప్పారావు ఇంటికి వెళ్లి పార్టీ సభ్యత్వ ఇన్సూరెన్స్ నుండి మంజూరైన 5 లక్షల రూపాయల చెక్కును కుటుంబ సభ్యులకు అందించారు. అంతకుముందు గ్రామంలోని పర్యటించిన ఆయన గర్భిణీలను, మహిళలను వారి ఆరోగ్య పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. అంతేకాకుండా గ్రామంలోని చెత్త నుండి సంపద తయారీ కేంద్రాన్ని సందర్శించి అక్కడి పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గ్యాస్ డబ్బులు పడ్డాయా? ఎన్ని పడ్డాయి?
అలా తిప్పకూడదు, చెయ్యి మామూలు చూపిలి
పడ్డాయా? తల్లి పడ్డాయా? చంద్రబాబు గారు ఫస్ట్ సంవత్సరం ఎందరుంటే అందరికీ పడుతున్నారు.
దూరానికి అందరికీ చూపించాను.
ఫస్ట్ సంవత్సరం పడిపోయి అమ్మా అందరికీ చెప్పండి. ఓకేనా తల్లి? బస్సు మా ఏరకాడ ఎక్కించలేదు, డబ్బులు అడుగుతున్నారు.
పక్క బొమ్మ అన్నాడు.
ఏరకాడ ఎక్కితే డబ్బులు అడుగుతున్నారు, మా ఏరకెత్తి డబ్బులు అడగరు. వెరీ గుడ్, మూడు చాలు అబ్బా, వెరీ గుడ్ రా చెల్లమ్మా. నీ పింఛను వస్తుందా? నీ పెద్ద కొడుకు పేరేంటి? కొడుకు చంద్రబాబు నాయుడు. చిన్న కొడుకు పవన్ కళ్యాణ్, పెద్ద కొడుకు చంద్రబాబు నాయుడు. అమ్మా చెల్లమ్మా వస్తాను.
గారు
బాగున్నారమ్మా చెల్లమ్మా? అందరు పిల్లలందరూ
బాబీ గారు
చెమ్మ చల్లితే ఆ లోపల ఎర్రలు
నమస్తే అన్నయ్య. అన్నయ్య అన్నయ్య నమస్తే అన్నయ్య. లేదండి, ఇక్కడ బోలోలో తిరుగుతున్నాం అన్నయ్య సార్తో. చెప్పండి అన్నయ్య,
చెమ్మ పెట్టాల.
ఏదో డేట్ అయినా పర్లేదన్నయ్య, తీసుకుంటారండి. అయితే ఆధార్ కార్డు పెడతారన్నయ్య, వ్యాపారి గారు కానీ.
మన గ్రామంలో రావటానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ గొల్లవెల్లి అప్పారావు అకాల మరణం చెందారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవరైనా అకాల మరణం చెందితే ఆ ఇంటిల్లిపాటి దుఃఖ సముద్రంలో లోనయ్యి వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు రాకూడదని ఆ రోజుల్లో పేరుకి 100 రూపాయలు, ఆ 100 రూపాయలు కాకుండా ఆయన 500 రూపాయలు సొంత డబ్బులు వేసి పార్టీ సభ్యత్వాలు కోటి మందికి భారతదేశ చరిత్రలో ఎక్కడా లేదు, ఓన్లీ తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఎవరైనా కార్యకర్త అకాల మరణం చెందితే ఎవరి చుట్టూ తిరగవసరం లేదు. ఆ కాగితాలు మళ్ళా తెలుగుదేశం పార్టీ నాయకుల కాగితాలు తీసుకొని పార్టీ వస్తున్నారు నాకు అందజేస్తే నేను నీళ్ళకి ఫాలోఅప్ చేసి ఈరోజు 5 లక్షల రూపాయలు నేరుగా అకౌంట్లో. అమ్మా, నువ్వు ఎవరికైనా లంచం ఇచ్చావా? ఎవరికైనా కప్పు కాఫీ ఇచ్చావా? ఎవరి చుట్టూ తిరిగావా? ఎవరు పంపించి ఒక ఆశా వర్కర్ల హెల్ప్ తీసుకోవాలా? ఒక పక్క అంగన్వాడీ హెల్ప్ తీసుకోవాలా?
గర్భిణీలు 11 మంది అండి, బాలింతలు 5, మొత్తం 17 మంది సార్.
పెంచండి.
3 సంవత్సరాల వాళ్ళు 16 మంది సార్. గర్భిణీ బాలింతలు 12 సార్.
ఇప్పుడు బియ్యం బాగున్నాయి అంటున్నారా పబ్లిక్? ముందర ఇచ్చే బియ్యం బాగున్నాయి, ఇప్పుడు బియ్యం బాగున్నాయి.
ఫోర్టిఫైడ్ రైస్ ప్యాకింగ్ సార్ ఎప్పుడును అదే ప్యాకింగ్ కంటిన్యూ అవుతుంది.
అన్ని ఐటమ్స్ వస్తున్నాయి, చక్కీలు,
అన్ని ఐటమ్స్, ఆల్ ఐటమ్స్, పిండి.
ఆయిల్. చూసుకో. Very good. కట్టేస్తుందా? Very good. Chandrababu Naidu గారు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆయన ఎవరికైనా వాళ్ళ ఇంట్లో ఆ యజమాని అకాల మరణం చెందితే, ఆ సభ్యత్వంలో ఎవరైనా అకాల మరణం చెందితే వాళ్ళు దిగులు చెందకుండా 5 లక్షల రూపాయలు ఈరోజు 5 లక్షల రూపాయలు మీ చంద్రబాబు ఇన్సూరెన్స్ ద్వారా మీకు పంపించారు. అదే ఇన్సూరెన్స్ పాలసీ కట్టాలంటే 580 రూపాయలు అవుతాయి. ఎంత? 580 రూపాయలు. మీరు కట్టిందంత 100 రూపాయలు. చంద్రబాబు 100 రూపాయలు 30 రూపాయలు మీకు ఇచ్చిన కార్డే, కార్డు వాల్యూ అంటే 70 రూపాయలు. 580 రూపాయలు చంద్రబాబు కట్టారు అంటే చంద్రబాబు సొంత డబ్బులు ఎంత వేశారు? 520 రూపాయలు వేశారు. 520 రూపాయలు సొంత డబ్బులు వేసి మీ అందరికి కూడా ఎవరైనా సభ్యత్వం తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎవరైనా అకాల మరణం చెందితే వాళ్ళు దిగులు చెందకుండా ఆయన నేనున్నానంటూ ఆ రోజు అన్నమాట ప్రకారం ప్రతి ఒక్కరికి ఏ ఒక్కరు కూడా వ్యత్యాసం లేకుండా మీరు ఎవరి చుట్టూ తిరగకుండా మీ విషయం లీడర్లు ఎవరు, నేను ఇక్కడ పార్టీ ఆఫీస్లో రసూలు అని ఉంటారు, ఆయనతో ఫాలోఅప్ చేసి మీ అకౌంట్.
చేస్తాను చేస్తాను, సార్తో చేస్తాను.